అందరికీ నమస్తే అండి. నాకు అనిల్ కుమార్ యాదవ్ చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంటుందండి. సబ్జెక్ట్ అనవసరం, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవడం. వస్తాడో గొర్రెలలాగా అరిసేస్తాడు, వెళ్ళిపోతాడు. నిన్న కూడా అంతే, ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అన్నం తినేవాడు ఎవడు కూడా సమర్థించడు కదా. అంత నీచాతి నీచంగా మాట్లాడాడు. ఒక శాసనసభ్యురాల పైన, ఒక మహిళ పైన నీచాతి నీచంగా ఆవిడ క్యారెక్టర్ గురించి దారుణాది దారుణంగా మాట్లాడాడు. ఎవడన్నా సమర్థిస్తాడా? సమర్థించడు. కానీ వాళ్ళ ఇంటిపైకి వెళ్ళి దాడి చేశారంట. ఒకవేళ ప్రసన్న కుమార్ రెడ్డి ఉంటే తొమ్మిదిరేమో కానీ లేడు, పక్కన పెట్టేసేయండి. అనిల్ కుమార్ యాదవ్ వచ్చి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడండి. చర్యకు ప్రతిచర్య ఉంటుంది, మేము విరగదీసేస్తాం, మేము తోమేస్తాం. ఏమన్నా సిగ్గుందా అనిల్? ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూడండి.
చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, మీకు సిగ్గు శరం ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా,
నీకు సిగ్గు శరం ఉంటే నిజంగా అనిల్, నిజంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలకి నువ్వు ఈ విధంగా మాట్లాడవు. అసలు బయటికి రాకూడదు, మద్దతుగా నిలబడకూడదు, తెలుసు నీకు ఆ విషయం. ఈ విషయంలో మమ్మల్ని లాగమాకండి, మమ్మల్ని రమ్మని చెప్పేసి పిలవమాకండి. వాళ్ళు పిలిచేరు పిల్లలు పక్కన పెడితే అసలు నువ్వే వెళ్ళకూడదు, అసలు నువ్వు మద్దతు తెలపకూడదు. వాగేడ్రా తగిన శాస్తి జరిగింది అని చెప్పేసి అని ఉండాలి తప్పితే నువ్వెందుకు మద్దతు తెలుపుతున్నావు, నువ్వెందుకు కేకలేస్తున్నావు నాకు అర్థం కావట్లేదని అడుగుతున్నా. నీ ఇంట్లో మహిళల గురించి మాట్లాడితే నీకు నొప్పి కలగదా?
లేదా ఒప్పుకోండి, మేము చేసిన ముఖంలోకి ఒప్పుకోండి. ఇట్లాంటి నిజంగా ఏ చర్య అనేది కరెక్ట్ కాదు. తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది. అందరూ అండగా ఉన్నాం అన్న కుటుంబానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, కార్యకర్తల పక్షాన, నాయకుల పక్షాన అందరూ కూడా ఉంటాం.
ఉంటాను.
తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తాం. ఈరోజు మేము డిమాండ్ చేస్తాం.
అబ్బే మీలో మార్పు రాదండి. ఇప్పుడు ఎంత దారుణం అంటే రెచ్చగొట్టింది వాళ్ళు ఒక మహిళ గురించి సంస్కారహీనంగా మాట్లాడి ఆవిడ క్యారెక్టర్ గురించి దారుణాదంగా దారుణంగా మాట్లాడితే దానికి సమర్థించుకుంటూ చర్యకు ప్రతిచర్య ఉంటుంది అని మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఊరుకుంటారండి. అందరికీ అభిమానులు ఉంటారుగా. ఏ అనిల్ కుమార్ యాదవ్, కాస్త అయినా సిగ్గనిపిస్తుందా అసలు? నువ్వు ఒక మాజీ మంత్రివి. ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఆయన ఒక మాజీ శాసనసభ్యుడు. మనం ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు ఎంత హుందాగా మాట్లాడాలి. పైగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ మీకు సిగ్గు శరం ఉందా, మీరు రాజీనామా చేయాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారా? దేనికయ్యా రాజీనామా చేయాలి? పర్లేదులే, వైసీపీ నాయకులు మమ్మల్ని ఎన్ని బూతులు తిట్టేసినా పర్వాలేదు, మాకు ఎన్ని రంకులు అంటగట్టేసినా పర్వాలేదు, ఇంటికి వెళ్ళి సన్మానం చేస్తారా అంటే వాళ్ళకు ఉండరా కార్యకర్తలు, వాళ్ళకి మనోభావాలు ఉండవండి. మీ ఒక్కరికే ఉంటాయి మనోభావాలు. మాట్లాడితే ఇది ఒక పదం తీసుకొస్తారండి, మనోభావాలు. అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాదు. అందరికీ అలాగ ఉంటాయి కదా. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలేంటి?
ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతిలో పిహెచ్డి చేశాడు కదా. మరి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలేంటి? ఏం మాట్లాడాడు? రేణిగుంట మెస్ అన్నాడు, తిరుపతి అన్నాడు, బెంగళూరు అన్నాడు, సూరత్ అన్నాడు, రకరకాలుగా మాట్లాడాడు, రకరకాల వెటకారంగా మాట్లాడాడు. ప్రభాకర్ రెడ్డి గారినేమో బెదిరించి పెళ్లి చేసుకుంది, లేదంటే బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుందని మాట్లాడాడు. ప్రభాకర్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, ఆవిడే చంపేయచ్చేమో అని చెప్పేసి అని బహిరంగంగా ఒక స్టేట్మెంట్లు ఇస్తారండి. మీకు తెలుసా? మీరేమన్నా వాళ్ళ ఇంట్లో ఏమైనా పాలేదనం చేస్తున్నాడా? కాదు కదా. ఎవరితను? ఒక మాజీ శాసనసభ్యుడు, పైగా వాళ్ళ నాన్నగారు ఏకంగా మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఈయన ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు కదా. గొప్ప ఫ్యామిలీ. మహిళల గురించి ఎలా మాట్లాడాలో కనీసం అవగాహన లేదు. మీ పార్టీలో ఉన్న జబ్బు ఏంటంటే మనం వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే హైప్ వచ్చేది అనుకుంటారో, లేదంటే గొప్ప వచ్చేది అనుకుంటారో, సోషల్ మీడియాలో వైరల్ అవుతాం కదా, న్యూస్లో నానుతూ ఉంటాం కదా, మనకు ఒక మంచి మాస్ ఫాలోయింగ్ వచ్చేది అనుకుంటారో, మాకు అర్థం కాదు. కానీ ఇష్టానుసారంగా మాట్లాడతారండి. ఒకడని కాదు, ఆ ప్రసన్న కుమార్ రెడ్డి అనే కాదు, నువ్వేం తక్కువేం కాదు. కాకపోతే ఏంటంటే నీ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే పాపం ఏదో అరుస్తావు, పెద్ద పెద్ద కేకలేస్తావు, కానీ మహిళల జోలికి అంత సాధారణంగా పోలే. ఆ మాటలు నేను మెచ్చుకోవచ్చు. ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుతూ మాట్లాడి ఉండొచ్చేమో, కానీ ఏ రోజు కూడా పాపం ఆడవాళ్ళు ఉద్దేశించి నువ్వు మాట్లాడాలి, ఆ విషయంలో నేను మెచ్చుకోవచ్చు. ఓకే, పెద్ద పెద్ద కేకలు అరిచేసి నవ్వుల పాలు అయిపోయావు, కానీ నీకు అది ఉందిగా, నీకు ఆ పేరు ఉందిగా, ఎందుకు పోగొట్టుకుంటావు? అనవసరంగా ఇలాంటి వ్యక్తులకి నువ్వు మద్దతుగా నిలిచి నువ్వు ఎందుకు పోగొట్టుకుంటావు అని అడుగుతున్నా. ఎలాగ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అభిమాని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఏం తక్కువేం కాదు, కాకపోతే ఫేమ్లోకి రాలేదంతే. మనోడు కూడా చాలా ట్రై చేశాడు అధికారంలో ఉన్నప్పుడు, మనం కూడా ఫేమ్లోకి రావా రావాలి. కొడాలి నాని మాట్లాడాడు, మంత్రి ఇచ్చింది. రోజా మాట్లాడింది, మంత్రి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జోగి రమేష్ మాట్లాడాడు, ఆయన కూడా మంత్రిని చేశారు. మనం కూడా ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డిని మెప్పించి ఓ నాలుగు బూతులు గట్టిగా మాట్లాడితే మనకు కూడా ఏదైనా మంత్రి పదవి ఇస్తారేమో అని చెప్పేసి అని అధికారంలో ఉన్నప్పుడు చాలా ట్రై చేశాడు. వర్కౌట్ అవ్వాలా? అయిందా? ఇవాళ అంత వ్యక్తిగతంగా విమర్శలు చేసినప్పుడు మీలాంటి వ్యక్తులు ఖండించాల్సింది పోయి మద్దతుగా ఎలా నిలబడతారండి? సన్మానాలు చేస్తారా? ఉంటారు, వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారుగా, ఉండరా? చేసారో చేయలేదు మనం మాట్లాడకూడదు. మహిళలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. అందరు మహిళలు ఒకటే కదా. మనం ఏమన్నా ఎవరన్నా అంటే భారతమ్మని అలా అన్నారా, లేదంటే మా నాయకులను అలా అంటారా? మనమేగా పొద్దులెత్తి ఉపన్యాసాలు చెప్పేది, నీతులు చెప్పేది. పైగా దీనికి తోడు సాక్షిలో తమిళ చూస్తే నాకు నవ్వు వచ్చింది. వీళ్ళ రెచ్చగొట్టే వ్యాఖ్యలు వీళ్ళు నిజ నిజంగా మాట్లాడితే ఇంటికి వెళ్ళి సన్మానాలు చేస్తారా? కాస్త సిగ్గుపడు, ఊరికి ఎందుకు కేకలేసేస్తావు? ఇంకా మాట్లాడు.
ఈ రోజు ప్రసన్న కుటుంబాన్ని మీదకి వచ్చిన వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు, అటెంప్ట్ మర్డర్, అసలు అటెంప్ట్ మర్డర్ కింద త్రీ not seven కట్టి తీరాల్సిందే. వాళ్ళ కేసు మీద, భార్యాభర్తల మీద కేసు ఇల్లే కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరూ.
సరేలే, మరి ప్రసన్న కుమార్ రెడ్డి పైన ప్రసన్న కుమార్ రెడ్డిని ఏం చేయాలా అంటే మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఊరుకోరు కదా. అయిపోయింది ఆ రోజులు పోయింది. ఈ సంస్కృతి నేర్పిందే మీరు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి దాడికి పంపించి మా కార్యకర్తల మనోభావాలు ఉంటాయండి, వాళ్ళు ఫీల్ అవుతారండి, వాళ్ళకి మండదా అండి? అది ఎవరో ఏదో ఆవేశంలో చేసి ఉంటారేమో. చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి జోగి రమేష్ని పంపించి కత్తులు రాళ్ళతో దాడికి వెళ్తే నా మీద అభిమానంతో ఏదో ఇంటి మీదకి వెళ్ళాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సమర్థించుకున్నాడు. ఇప్పుడు కూడా అంతే, వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారు, వాళ్ళ నాయకుల మనోభావాలు ఉండవా? సాటి మహి మహిళను చూడకుండా ఎంత దారుణాది దారుణంగా మాట్లాడని చెప్పేసి అని అక్కడ ఉన్న మహిళా నాయకురాలకో కార్యకర్తలకో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఏదో చేసి ఉంటారు అంతే, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. అంటే సమర్థించుకోవాలంటే మేము కూడా ఇలా సమర్థించుకుంటాం, కానీ వ్యక్తిగత దాడులు తప్పే కాదనట్లా. కానీ మనం మాట్లాడడం కూడా కొద్దిగా మన నోరు అదుపులో పెట్టుకుని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది. మనం వాళ్ళు ఏం చేయలేరులే మనల్ని, మహిళ కదా ఇష్టానుసారంగా మాట్లాడేద్దామంటే తర్వాత రియాక్షన్ ఎలాగో ఉంటాయి. మళ్ళీ మేము చర్యకు ప్రతిచర్య ఉంటుందా అంటే మళ్ళీ దానికి ప్రతిచర్య ఉంటుంది, ఎందుకు ఉండదు? ఉండదా? మనం మాట్లాడేటప్పుడు మన నోరు అదుపులో ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. పైగా నువ్వు చెప్పాల్సింది ప్రసన్న కుమార్ రెడ్డికి, అన్నా ఆ రోజు నువ్వు అనవసరంగా ఈరోజు ఇలా మాట్లాడు, నీ వల్ల అందరికీ చెడ్డ పేరు, నువ్వు అలా మాట్లాడుకుంటా ఉండి ఉంటే ఇవాళ ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా, ఎందుకు మాట్లాడావని చెప్పేసి ఆయన అడగాల్సింది పోయి, ఆయనకి గడ్డెట్టాల్సింది పోయి, మా ఇంటి మీదకి వచ్చారండి, మా కార్లు తిరగొట్టేశారండి, ఫర్నిచర్ ధ్వంసం చేశారండి, ఇంకా నేను ఇంకా ప్ర ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడ లేడు ఉంటే కనుక బ్రహ్మాండంగా సన్మానం చేద్దరు. అసలు నన్ను అడిగితే కనుక ప్రసన్న కుమార్ రెడ్డిని మహిళల చేతి చెప్పుతో కొట్టించాలి, అప్పుడు కానీ సిగ్గురాదు ఆడికి. ఇక నువ్వు ఇలాంటి విషయాల్లో కవర్ చేయడం మానేయి, అనవసరంగా నువ్వు దూరి నీకున్న పేరు పోగొట్టుకోమా, నీకు లేదులే కానీ చెప్తున్నా ఉదాహరణకి. ఈ మాటలు మానే.